హలో అండి, హాయ్. ఈ వీడియోలో ఒకటి నేను వేర్ చేసింది, ఇంకొకటి వచ్చేసి నా హ్యాండ్లో చూపిస్తున్నాను చూడండి. రెండు కూడా తీసుకుంటే 100 రూపీస్ ఆఫర్ అయితే ఉంటుందండి. నేను వేర్ చేసింది ఒకటే తీసుకుంటా అన్నా, నా చేతిలో ఉన్నది ఒకటే తీసుకుంటా అన్నా 899 ఉంటుందన్నమాట. సో ఈ ఎల్లో కలర్ది షేర్ చేస్తున్నాను చూడండి. ఎల్లో కలర్ వచ్చేసి lemon yellow and light sea blue ఉంటుంది కదండి, సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. టూ షేడ్స్ వస్తాయండి, అంటే డబల్ షేడ్ వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. క్లాత్ వచ్చేసి మైసూర్ సిల్క్, నెక్స్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సూపర్ అండి. క్లాత్ ఒంటి మీద వేసుకుంటే హాయిగా ఉంటుందండి. ఎంతసేపు అయినా నైట్ పడుకోవడానికి కూడా అంత కంఫర్ట్ ఉంటుంది అనమాట. సో శారీ చూడండి ఒకసారి, చూడండి ఒకసారి, సూపర్ అండి. ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం బుటీస్ వస్తాయి, మొత్తం హెవీగా వర్క్. తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. అస్సలు ఎవరు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ మాత్రం అంత కంఫర్టబుల్గా ఉంటాయండి, అంత బాగుంటాయి అన్నమాట. సో చూడండి, ట్రై చేయండి, ఓకేనా?